Hi friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా. మీరు ఎలా ఉన్నారు? కామెంట్ చేసేయండి.
మీరైతే తక్కువ
తక్కువ బడ్జెట్ లో టీవీలు, ఫ్రిడ్జ్లు, కూలర్లు, ఏసీలు కొనుక్కోవాలనుకుంటున్నారా?
చాలా తక్కువ
ధరలకి ఫ్రిడ్జ్లు, ఏసీలు, కూలర్లు ప్రతి ఒక్కటి కూడా చాలా తక్కువ ధరలకే మనకి నచ్చిన ధరల్లో అయితే దొరుకుతున్నాయి.
ఇక్కడ స్పెషల్
ఏంటంటే ప్రతి ఒక్క దానిపైన డిస్కౌంట్ అయితే ఇస్తున్నారు.
కొత్త
కొత్త మోడల్స్, కొత్త కలెక్షన్ అయితే వచ్చేసినాయి అనమాట.
29
10,000 రూపాయల ఫోన్ ని 25,000కే ఇచ్చేస్తున్నారు.
23
3,000 రూపాయల ఫోన్ ని 19,000కే ఇచ్చేస్తున్నారు.
ఇంకా ల్యాప్టాప్
ల్యాప్టాప్స్ అయితే చెప్పక్కర్లేదండి, చాలా తక్కువ ధరలకి మనకి బడ్జెట్ లోనే వచ్చేస్తున్నాయి.
ఇక
సమ్మర్ వచ్చింది కాబట్టి ఫ్రిడ్జ్ అయితే చాలా తక్కువ ధరకే మంచి మంచి కలెక్షన్ అయితే వచ్చేసింది అనమాట.
ఇక్కడ ఏసు
ఫోన్స్, టీవీలు, ల్యాప్టాప్స్, ఏసీలు, ఫ్రిడ్జ్లు, వాషింగ్ మిషన్లు ప్రతి ఒక్కటి దొరుకుతాయి.
కూలర్
కూలర్లు అయితే రీజనబుల్ రేట్లకే దొరుకుతున్నాయి.
వాషింగ్
మిషన్ కూడా మంచి మంచి కలెక్షన్ అయితే ఉందండి. చాలా అంటే చాలా బాగున్నాయి.
ఇప్పుడు సమ్మర్ ఆఫర్
ఆఫర్ కింద లక్కీ డ్రా కూడా నడుస్తుందండి. లక్కీ డ్రా ఆఫర్ కూడా ఈ bajaj electronics లో ఏది కొన్నా కూడా లక్కీ డ్రా కూపన్స్ అయితే వేపిస్తున్నారు.
పెట్టారు.
మనం కొనుక్కున్న ప్రతి ఒక్క వస్తువు మీద డిస్కౌంట్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు.
రండి. ఈ షాప్ లొకేషన్
లొకేషన్ వచ్చేసి మన gudivada లో పురపాలక సంఘానికి ఆపోజిట్ లో ఉంటుంది.
మన
gudivada వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ షాప్ అయితే తప్పకుండా విజిట్ చేయండి.